రెడీ సార్, చెప్పండి, పర్లేదు.
చెప్పండి.
చెప్పండి సార్. Ready sir.
పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదర్శంతో, ఆయనకు ఆదర్శంగా తీసుకుంటూ, ఆయన ఇచ్చిన సూచనల మేరకు మదనపల్లి నుంచి దాదాపు 4 లోడ్ల లారీలు సరైన సరుకులు తీసుకురావడం జరిగింది. నిత్యావసర సరుకులు, అదేవిధంగా కూరగాయలు, అదేవిధంగా ఇంటికి కావాల్సిన సామాగ్రి, ఇదే విధంగా బట్టలు, బ్లాంకెట్, స్టవ్, రెగ్యులేటర్, పైప్ మరియు వాళ్ళకు ఇవ్వాల్సిన దానికి ఇంకా ఇంకా చాలా వస్తువులు తీసుకురావడం జరిగింది. పాత్రలు, ఎస్, పాత్రలు అవన్నీ తీసుకువచ్చి ఇక్కడ ఎక్కడైతే ఫ్లడ్ హిటెడ్ ఏరియా ఉందో పూర్తిగా వాళ్ళు ఒక్కసారిగా జనజీవనంలో నుంచే మా అయోమయంలో పడిపోయారు. నేను వచ్చి ఏరియాస్ తిరిగాను. వాస్తవానికి తినడానికి ప్లేట్ లేదు వాళ్ళ దీంట్లో, మొత్తం నీటిలో మునిగిపోయింది. అటువంటి ఉన్న ఇళ్ళు చూస్తే ఈరోజు కూడా మనము చాలా పెద్ద డిజాస్టర్ పైన పనిచేసే అవసరం ఉంది. పెద్దలు దాదాపు 10 రోజులు చంద్రబాబు నాయుడు గారు పనిచేశారు. ఈరోజు ఆయన దేశానికి ఆదర్శ ముఖ్యమంత్రిగా నిలిచారు. దానికి ఆదర్శంగా తీసుకొని దాదాపు మనం ఒక 75 లక్షల రూపాయల సరుకు తీసుకొచ్చి ఇక్కడ పంచడం జరిగింది. ఈరోజు కూడా ఇక్కడ మేము మా నాయకులు ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులను వీళ్ళందరి సందర్భంలో అందరి ముందు వెలుగుండ చౌదరి గారు, అదేవిధంగా ఇక్కడ ఎక్స్ కార్పొరేటర్ మేడం గారు అందరికీ ఆదర్శంగా తీసుకొని వీళ్ళకి ముందు పెట్టుకొని ఈ ఏరియాలో ఇప్పుడు గ్యాస్ స్టవ్, రెగ్యులేటర్, దానికి కావాల్సిన పైపు, అదేవిధంగా దానికి కావాల్సిన వండడానికి కావాల్సిన సామాగ్రి, అవే కాకుండా బియ్యము, ఆయిల్, పసుపు, ఉప్పు, మళ్ళీ అదేవిధంగా శనగ బ్యాళ్ళు, అన్ని సరుకులు ఏదైతే అవసరం ఉండదు అన్నీ తీసుకురావడం జరిగింది. వాళ్ళకి.